నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. అపాయం ఎక్కడుంది? వైట్ కాలర్ టెర్రరిస్టులు మొదలయ్యారా? నరాలు తెగే సత్యాలను ఈ వీడియో ద్వారా నేను మీకు అందిస్తా. గత ఐదు రోజుల నుంచి బీభత్సం సృష్టిస్తోంది దేశంలో. డాక్టర్లు, ఇంజనీర్లుగా ఉన్న కొందరు మృత్యువు యొక్క దూతలుగా మారుతున్నారు. ఇది దేశం మొత్తాన్ని దిగ్భ్రాంతికి గురిచేస్తోంది. సమాజంలో అత్యంత గౌరవనీయ స్థానాల్లో ఉన్న డాక్టర్లు, IT ఇంజనీర్లు వీరంతా, వీరిలో చాలామంది ఒకేసారి మత మౌఢ్యపు ఉచ్చులో చిక్కుకొని దేశ భద్రతకు పెను ప్రమాదంగా మారిన ఉదంతాలు ఐదు రోజుల నుంచి వెలుగులోకి వస్తూనే ఉన్నాయి. కేవలం ఐదు రోజుల్లో జరిగిన అరెస్టుల చిట్టా ఒకసారి గమనిస్తే, ఒక డాక్టర్ దగ్గర మూడు వందల కిలోల ఆర్టీఎక్స్ పట్టుబడింది. ఒక డాక్టర్ దగ్గర రైసిన్ అనే అత్యంత ప్రాణాంతక విషం దొరికింది. ఇద్దరు డాక్టర్ల వద్ద ఏకే ఫార్టీ సెవెన్ రైఫిల్స్ స్వాధీనం చేసుకున్నారు. ఒక IT engineering వద్ద ఐఈడి తయారీ మాన్యువల్స్ లభించాయి. ఈ అరెస్టులలో మూడు సంఘటనలు కేవలం కేవలం అంటే కేవలం గత ఇరవై నాలుగు గంటల్లోనే జరిగాయి. ఎవరైనా మీకు ఈ ఉగ్రవాదం పేదరికం నుంచో నిరక్షరాస్యత నుంచో వస్తుందని చెప్తే వారు మిమ్మల్ని తప్పుదోవ పట్టిస్తున్నట్లే. ఉగ్రవాదం పేదరికం నుంచో నిరక్షరాస్యత నుంచో రావడం లేదు. ఇది కేవలం ఒక ప్రత్యేకమైన కొందరు ప్రత్యేకమైన మత విశ్వాసాల నుంచి వస్తుంది. ఈ స్పష్టమైన సత్యాన్ని మీరు కప్పిపుచ్చే కొద్దీ ఒక సైద్ధాంతిక సమస్యను సామాజిక సమస్యగా మార్చడానికి వారికి అవకాశం ఇచ్చినట్టు అవుతుంది. తద్వారా మీ చుట్టూ ఉన్న చెడు శక్తులు మరింత శక్తి పొందుతాయి. ఈ చెడు శక్తులు బంగ్లాదేశ్ లేదా పాకిస్తాన్ల నుంచి రావాల్సిన అవసరం లేదు. వారు మీ పక్కనే ఉండవచ్చు. తలపాగా కట్టిన ఆల్ బగ్దీదిలా కనిపించరు. నిజానికి వారు చాలా అరుదుగా అలా కనిపిస్తారు. మరి ఎలా కనిపిస్తారు? ఎప్పుడూ గొంతు పెంచని, ఒకప్పుడు మిమ్మల్ని ఆసుపత్రికి తీసుకెళ్లిన ఫుల్ స్టాక్ డెవలపర్గా కనిపిస్తారు. రాత్రి పది గంటలకు మీ బిడ్డకు చికిత్స అందించిన శిశు వైద్యుడిలా కనిపిస్తారు. నైపుణ్యంగా పనిచేసి కృతజ్ఞతగా డబ్బిస్తే వద్దన్న టెక్నీషియన్లా కనిపిస్తారు. వారు సాధారణ మనుషుల్లా కనిపిస్తారు. వారిలో అందరూ లేదా చాలామంది ఉగ్రవాదులు మరియు సైకోపాత్లు అవుతారా? ఖచ్చితంగా కాదు. కానీ ఎలా చెప్పగలం? ఈ మత మౌఢ్యపు విషాన్ని పాఠ్యపుస్తకాలు, మత ప్రసంగాలు, ఆన్లైన్ ప్రచారాలలో గుర్తించడం ద్వారా మాత్రమే. సిద్ధాంతపరమైన సమస్యకు సామాజిక పరిష్కారాలే లేవు. ఈ చీకటి నిజాన్ని నిర్భయంగా ఎదుర్కోవడమే ఏకైక మార్గం.
ఫరీదాబాద్లో మృత్యువు నిల్వుంచిండ్రు. కానీ జమ్మూ కాశ్మీర్ పోలీసులు, ఉత్తరప్రదేశ్, హర్యానా పోలీసులు సంయుక్తంగా ఆపరేషన్ చేసి ఒక అంతర్జాతీయ ఉగ్రవాద కుట్రకు తెరదించేశారు. ఈ నెట్వర్క్ జైషే ఏ మహమ్మద్ మరియు అన్సార్ గజ్వత్ ఉల్ హింద్ వంటి సంస్థలతో ముడిపడి ఉంది. లక్నో నివాసి అయిన మహిళా డాక్టర్ షహీన్ షహీద్ను ఫరీదాబాద్లో అరెస్ట్ చేశారు. ఈమె కాశ్మీరీ డాక్టర్ ముజూమిల్ గని లేదా డాక్టర్ షకీల్ యొక్క సహచరి. భద్రతా సంస్థలు ఫరీదాబాద్లో ఇంటింటిని గాలించగా స్వాధీనం చేసుకున్న మొత్తం అమోనియం నైట్రేట్ పరిమాణం ఎంతో తెలుసా? రెండు వేల తొమ్మిది వందల కిలోగ్రాములు, అంటే టూ పాయింట్ నైన్ టన్నులు. రెండు వేల తొమ్మిది వందల కిలోల అమోనియం నైట్రేట్ అమెరికాను వణికించిన ఒక్లోహోమా బాంబు దాడికి ఉగ్రవాది టిమోతి మేక్వే ఉపయోగించిన దానికంటే వెయ్యి కిలోగ్రాములు ఎక్కువ. అంటే ఎంత పెద్ద విస్ఫోటకం! రెండు వేల తొమ్మిది వందల కిలోగ్రాముల ఐఈడి రసాయన పదార్థాలు, ఎలక్ట్రానిక్ సర్క్యూట్లు, టైమర్లు, A K fifty six, Chinese pistol వంటి భారీ ఆయుధాలు దొరికాయి. అంటే నిజంగా అధికారులు ఎంత పెద్ద కుట్రను భగ్నం చేశారు, ఎంతమంది ప్రాణాలు కాపారు, నిజంగా సెల్యూట్. భారతదేశంలోని జమ్మూ కాశ్మీర్, హర్యానా, ఉత్తరప్రదేశ్తో పాటు కొన్ని ప్రాంతాలలో నిర్వహించడానికి ఉద్దేశపడినట్టుగా తెలుస్తోంది. దీనికి పాకిస్తాన్ ఆధారిత హ్యాండ్లర్లు సహకరించారు. అరెస్ట్ అయిన డాక్టర్లు ముజూమిల్, షహీన్, doctor adil Ahmed సహా తమ విస్ఫోటకాలను రోజువారీ కూలీల ఇళ్లలో దాచిపెట్టారు. దర్యాప్తులో పాకిస్తాన్తో సంబంధాలున్న అనుమానాస్పద నెట్వర్క్ బయటపడింది. లక్నో, అలీగఢ్, ఢిల్లీ మరియు కాశ్మీర్లలో తదుపరి దాడులు కొనసాగుతాయని తెలుస్తోంది. ఇక అనంతనాగ్ ప్రభుత్వ మెడికల్ కాలేజ్లో డాక్టర్గా పనిచేసిన doctor adil Ahmed ఆర్డీఎక్స్తో పట్టుబడ్డాడు. ప్రభుత్వం నుంచి జీతం, అత్యున్నత విద్య, లక్షల్లో ఆదాయం ఉన్న అతని హృదయంలో భారతదేశాన్ని నాశనం చేయాలనే దుష్ట సంకల్పం వాడిని పాపిష్టిగా మార్చింది. ఇతను ఫరీదాబాద్ మెడికల్ కాలేజ్ లాకర్లో మూడు వందల కిలోల ఆర్డీఎక్స్ దాచుంచినట్లు తెలుస్తోంది. మెడికల్ కాలేజ్లోనే దాచిపెట్టిండు వీడు. ఇక పుల్వామా దాడిలో ముప్పై నుంచి నలభై కిలోల ఆర్డీఎక్స్ వాడారు. పుల్వామా దాడికి ఆర్డీఎక్స్ ఎక్కడి నుంచి వచ్చింది అని ప్రశ్నించిన వారికి డాక్టర్ అదిల్ మెడికల్ కాలేజ్ లాకర్లో దాచిన మూడు వందల కిలోల ఆర్డీఎక్స్ సమాధానంగా నిలుస్తోంది. ఇతను డాక్టర్ కావడం వల్ల, కారుపై డాక్టర్ స్టిక్కర్ ఉండడం వల్ల, కాశ్మీర్ మెడికల్ సర్వీస్ నుంచి రిటైర్ అయిన వ్యక్తిగా ఐడి కార్డు చూపించడం వల్ల భద్రతా సంస్థలకు అనుమానం రాకుండా మూడు వందల కిలోల ఆర్డీఎక్స్ని సేకరించగలిగాడు. ఈ మూడు వందల కిలోల ఆర్డీఎక్స్ పేలుంటే మొత్తం ఊహించుకోండి ఒక్కసారి, మొత్తం ఫరీదాబాద్ నగరమే ధ్వంసమయ్యేది. ఇక గుజరాత్ ఏటీఎస్ కూడా ఐఎస్ఐఎస్కి సంబంధాలున్న ముగ్గురు ఉగ్రవాదులను అరెస్ట్ చేస్తే వీళ్ళు ఒక డాక్టర్ ఉన్నాడు.
లక్నోలోని ఆర్ఎస్ఎస్ కార్యాలయం, ఢిల్లీలోని అజద్పూర్ మండి, అహ్మదాబాద్ వంటి ముఖ్య ప్రాంతాల్లో దాడుల కోసం రెక్కీ చేసిండు. ఇది భిన్నమైన కేసు, డాక్టర్ షహీన్ కేసు. ఈ ఉమ్మడి చర్య భద్రతా సంస్థలు అంటే జమ్మూ కాశ్మీర్ పోలీసులు, యూపీ, హర్యానా పోలీసులు, కేంద్ర నిఘా విభాగం సమన్వయానికి నిదర్శనం. ఈ చర్యలో ఒక భారీ కుట్రను సమర్థవంతంగా అడ్డుకున్నారు. దర్యాప్తు కొనసాగుతుంది మరియు మరిన్ని అరెస్టులు జరిగే అవకాశాలు కనిపిస్తోంది. ఈ సత్యాన్ని వినకపోతే ఒకరోజు ఎటువంటి జ్ఞానం లేకుండా కేవలం వీరికి బలవుతారు. తస్మత్ జాగ్రత్త. మీ అభిప్రాయం కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం R voice, R voice political రెండు మన ఛానల్సేనండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి, అలాగే ధైర్యంగా ముందుకెళ్ళడానికి కావాల్సిన ప్రోత్సాహాన్ని ఇస్తాయి. సో తప్పకుండా ఆర్ వాయిస్ని, are voice పొలిటికల్ని సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది, పది మంది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది అంటే వెంటనే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఆర్థికంగా దయచేసి ఆర్ వాయిస్కి చేయూతను అందించండి. మీ ఇంటి అమ్మాయిగా అడుగుతున్నాను, ఈ ఛానల్ని నిలబెట్టుకోవడం కోసం చాలా కష్టపడుతున్నాను. ఆర్థిక ఇబ్బందులు మాటల్లో చెప్పలేనివి. మీరు ఏ చిన్న సహాయం చేసినా డెఫినెట్గా ఈ ఛానల్ కోసమే వాటిని ఉపయోగించి ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తాం, చేస్తారు అని ఆశిస్తున్నాను. సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్కి సంప్రదించండి. జై హింద్, జై భారత్.